హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్రం నుంచి నిరుద్యోగులకు ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. నెలకు ₹1,20,000 వరకు జీతం పొందే అద్భుతమైన అవకాశం. కేవలం డిగ్రీ, ITI క్వాలిఫికేషన్స్తో ఈ పోస్టులకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. చాలామంది మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగతను బట్టి ఎప్పటికప్పుడు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నోటిఫికేషన్లన్నీ కూడా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం యాజమాన్యంలోని గెయిల్ ఇంధన సంస్థ ఉద్యోగ ఖాళీలను ప్రకటించింది. దీని ప్రకారం 391 ఖాళీలను భర్తీ చేయవలసి ఉంది. మరియు డిప్లొమా, ITI, engineering, BBA, BSc, BPM, BBS పూర్తి చేసిన వారు ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఉద్యోగానికి ఏ విధంగా ఎంపిక చేస్తారంటే, రాత పరీక్ష మరియు స్కిల్ టెస్ట్ ఆధారంగా అభ్యర్థులను ఈ పోస్టులకు ఎంపిక చేయనున్నారు. కేవలం 26 సంవత్సరాల నుంచి 45 ఏళ్ల మధ్యలో వయసు కలిగినటువంటి అభ్యర్థులు మాత్రమే ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. ఎంపికైన అభ్యర్థులకు నెలకు 24,500 రూపాయల నుండి ₹1,20,000 వరకు నెలవారీ జీతం అందించబడుతుంది. ఈ ఉద్యోగానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ 7. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను మీరు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద ఉన్నటువంటి వెబ్సైట్ లింక్ని అయితే మీరు క్లిక్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. సో మీరు అప్లై చేసుకోవాలనుకున్నా అక్కడి నుంచే మనం అప్లై చేసుకోవచ్చు. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క జాబ్స్కి వచ్చేసి మనకు సెప్టెంబర్ 7వ తేదీ వరకు మాత్రమే టైం అయితే ఉంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ను మరొకసారి మనం చూసుకుంటే ITI, engineering, BBA, BSc, BPM, BBS. So ఈ యొక్క ఎగ్జామ్కి మనం మరోసారి ఏ విధంగా మనల్ని అభ్యర్థులను ఎంపిక చేస్తారంటే, రాత పరీక్ష మరియు స్కిల్ టెస్ట్ ఆధారంగా అభ్యర్థులను అయితే మనకు తీసుకుంటారు. సో ఈ యొక్క మనకు కేంద్ర ప్రభుత్వ యాజమాన్యంలోని గెయిల్ ఇంధన సంస్థ అయితే మనకి ఉద్యోగాల్ని కల్పిస్తుందన్నమాట. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి అలాగే ప్రైవేట్ సెక్టార్లోని ఉద్యోగాల కోసం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా మీకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ చెక్ చేసుకోండి. Thank you for watching.